ఏంటి బలవంతం? ఏంటి నీ బలవంతం? ఎవరిని నువ్వు బల బలవంతం చేసేది? నాకు వద్దు, నాకు ఇష్టం లేదని చెప్పా కదా. కొడుతున్నావు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు, జాగ్రత్త మళ్ళా, నాతోటి కాదు చతురు.
ఏం చేస్తావు బే, ఇరగదన్ని మురగబెడతాను అన్నం తినకపోతే. ఏంది బే మూడు రోజుల నుంచి ఓవర్ యాక్షను? తినా. ఎక్కడి నుంచి తేవాలిరా నీకు అమ్మాయిని? ఎక్కడి నుంచి తేవాలి? నువ్వు నీ వేషాలు పొద్దుగూకులు బయటికి వెళ్ళడము, మెల్లకుండా రావడము, వాటర్ తాగడం, పడుకోవడం. అన్నం తినాలని తెలియదా? రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా, చాలా అతి చేస్తున్నావు, చెంపలు పగిలిపోతాయి.
ఏందమ్మా చెంపలు పగిలేది? నాకు కూడు సహించట్లేదు నా బాడీకి, నాకు తినాలని కూడా అనిపించట్లేదు. నువ్వేంది నాకు తినాలని అనిపించట్లేదు, నీకేం తెలుసు నా బాధ? ఏంటి నీ అగష్టాలు? ఏడు సత్తనా అని రెండు ముద్దలు తింటున్నాను కానీ నాకు అసలు ఇష్టం లేదు అన్నం తింటాం. నువ్వు నన్ను బయటికి పంపిస్తావా లేదా?
ఏందిరా సోదోడా బయటికి పంపించేది? పిచ్చి పిచ్చి గరుతున్నాయని చెబుతుంటే ఇంకా పోవాలంటావు. నిన్నైతే లేపేస్తాయి డిప్ప వరకు. నోరు మూసుకొని ఇంట్లో పడి ఉండు.
ఒళ్ళు పేలిద్ది.
ఏందమ్మా నీ బలవంతం? ఇష్టమైతే తింటారు కానీ ఏంది నీ బిల్డప్? నువ్వు పెట్టకపోతే మాకు తినాలని అనిపించాలి కానీ నువ్వు పెట్టేదేంది అసలు పొద్దుగోకులు? అసలు ఏంటి నీ దౌర్జన్యం? కొడుతున్నావు మధ్య మధ్యలో, మామూలుగా ఉండదు మమ్మీ. ఏంది కొడుతున్నావు నన్ను?
పట్టు. నువ్వు ఇవాళ అన్నం తినకపోతే పిచ్చి కొట్టుడు కొడతాను చూస్తున్నా ముందే. పట్టు.
ఇంతవరకు ఎప్పుడూ కొట్టలేదు, ఇవాళ బాగానే దన్నావు నన్ను, నాకు అన్నీ గుర్తే ఉన్నాయి. ఏంది నువ్వు పొద్దుగోకులు పిచ్చి కొట్టుడు పిచ్చి కొట్టుడు అంటున్నావు? కొట్టావుగా ఆల్రెడీ, నాకు తెలుసులే ఆ బాధ. ఒళ్ళంతా నొప్పులు పడుతున్నాయి, ఆ విధంగా కొట్టావు నన్ను చింతపండు లెక్కన. ఏయ్ దగ్గరికి రాబాకో, అసలు నువ్వు నా దగ్గరకు కూడా రాబాకు, నాకు అసలు నచ్చదు.
వెనక్కి జరుగుతుంది, మనకేమన్నా వచ్చా ముందుకు జరగటం? చం చంపలు పగులుతాయి.
కు ఏలు చూపిస్తే బో మండిద్ది. ఏంది నీ బిల్డప్? బో పెడుతున్నావులే, బో బోడు పెరుగన్నావు, నువ్వు తిను, నీ కాకలైతే. ఏందో లాగుతా ఉన్నావే నన్ను విపరీతంగా. నాకు ఆకలి అయితే నాకు తెలీదా? నువ్వు నన్ను బలవంతంగా కొట్టి మరీ పెట్టాలా? నేను అడిగింది పెట్టు, నన్ను బయటికి పంపించే, నా ఫ్రెండ్స్ తోటి తిరిగి వస్తానంటే పంపించకుండా ఏందో అన్నం పెడుతున్నావు, కొడుతున్నావు. ఏమమ్మా?
నీ ప్రేమ తగలయ్యా, నీ ప్రేమ ఏందో నువ్వేందో, నీ అతి ప్రేమ నా వల్ల కావట్లేదు పిచ్చిదానా. పెట్టు, ఇంకా ఏం చేయలేను, ఇంక పెట్టు, తింటా తింటాలే, కొట్టబాకు. ఎందుకు ఒత్తిడికి తీసుకుంటున్నావు పిచ్చిదానా నువ్వు? పెట్టు తింటా. అయ్యో ఏమవుతుంది రెండు రోజులు అన్నం తినకపోతే పిచ్చిదానా నువ్వు, నీ పిచ్చి ప్రేమ మమ్మీదానా. ఆ కొట్టబాకులే అమ్మ, తింటా గాని. అబ్బో
పాలు తాగి పొద్దున ఏడింటికి పాలు తాగావు, ఆకలి అవ్వట్లేదా? ఇప్పుడు ఎంత అయింది టైము? పది.
ఫ్రెండ్స్, ఈ మధ్య కొంచెం నాకు ఒళ్ళు వస్తుందని కూడా ఫుడ్ తగ్గించాలండి. పాలు తాగి ఏమేదేదో ఊహించుకుంటుంది మమ్మీ, ఇది ఏం చేద్దాం, తినకపోతే తంతుందండి. చూడండి నేనెందుకు తాగుతా అసలు, మాట ఎన్నో. ఏయ్ బలవంతం చేయబాకు, నువ్వు తాగు ఆ మజ్జిగ, ఎవడికి కావాలి? పెరుగన్నాన్ని బతిమలాడుతున్నావు, కొసరు కొసరు పెడుతున్నావు, ఏంటో చికెను మటన్ అయినట్టు. అక్కర్లేదమ్మా, ఇంక చాలు, ఇంకా ఎందుకు బలవంతం చేస్తావు? వద్దు మమ్మీ. ఈ అమ్మాయి వద్దన్నాను కదే. ఏ కొట్టబాకు బే,
ఏంది
తేపుతున్నాడు.
తమాషాలు వద్దు మన దగ్గర.
మూతి చూడు దాంతోటి.
కూర్చో. షిట్.
ఇంక చాలే మమ్మీ, ఇంక చాలే, ఇంకెందుకు ఆ ఒక్కరో నువ్వు తిను కావాలంటే. ఏయ్ బాబా బాబా ప్రాణం తీస్తున్నావే తల్లి అని అన్నం తింటమేమో కానీ. నాకొద్దు మమ్మీ, పడుకుంటా ఇంక, నాకొద్దు అన్నం వద్దు, చాలు చాలా పెట్టి నువ్వు ఇప్పటికే. హోరిని మొత్తం తినేదాకా నాకు ప్రాణం తీసేటట్టున్నావు కదే తల్లా నువ్వు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నేను కొట్టింది నిజమే. ఆ కొట్టబట్టే ఆ రెండు ముద్దలేం తిన్నాడు. మామూలుగా అసలు నాలుగు మూడు రోజుల నుంచి అన్నం తింటలేదు. రోజు ఆ పాలు తాగటం గమ్మున ఉంటాం. రోజు ఎంత బతిమలాడినా తింటలేదు. ఇంకా కోపం వచ్చేసింది. రెండు బీగితే <laughs> సైలెంట్గా తిన్నాడు. కొట్టాము అని ఏమనుకోవద్దు, కొట్టినా పర్వాలేదండి, వాడు మంచి కోసమే కదా, తప్పదు మరి కొన్ని కొన్నిసార్లు. ఓకే మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంగబో శూర్పణఖ, ఇంగబో, నీకు దండమే తల్లే, నాకు వద్దే వద్దు. Bye friends.